వైఎస్ఆర్ కడప జిల్లాలోని పులివెందుల మరియు ఒంటిమిట్ట నియోజకవర్గాల్లో ఇటీవల జరిగిన జెడ్పీటీసీ ఉప ఎన్నికల సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన విమర్శలపై నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు తీవ్రంగా స్పందించారు. నర్సరావుపేటలోని తన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు జగన్మోహన్ రెడ్డి చేసిన విమర్శలను తీవ్రంగా ఖండించారు. ఆగస్టు పన్నెండున వైఎస్ఆర్ కడప జిల్లాలో పులివెందుల మరియు ఒంటిమిట్ట జెడ్పీటీసీ నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధించగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఓటమి చెందారు. ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా పులివెందుల, ఒంటిమిట్టలో ప్రత్యర్థులు నామినేషన్ వేసే పరిస్థితి కూడా లేదని అన్నారు. అయితే కూటమి ప్రభుత్వం పారదర్శకంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఎన్నికలను నిర్వహించిందని పేర్కొన్నారు.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా భారతదేశ ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి ఉమ్మడి కుటుంబ తరఫున నర్సరావుపేట అసెంబ్లీ ఎమ్మెల్యేగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవటానికి నాలుగోసారి ముఖ్యమంత్రి అన్న మా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా మరి ప్రజలందరూ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ఆగస్టు పదిహేనున స్త్రీశక్తి మరి ఉచితంగా బస్సు ప్రయాణాన్ని కూడా ప్రవేశపెడుతూ ఉన్నాము. ఇచ్చిన హామీని నెరవేర్చుకోవడంలో చంద్రబాబు నాయుడు గారు తప్పనిసరిగా ముందుంటారు. మాట తప్పరు, మడమ తిప్పరు. నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన ఒక నీతి నిజాయితీ ఉన్న నాయకుడు మా నారా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తి మేమందరం కూడా కాపాడుకుంటూ, ఉమ్మడి కుటుంబాన్ని కాపాడుకుంటూ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ఐదోసారి కూడా ముఖ్యమంత్రి చేసుకోవడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మీడియా సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ, భారతదేశ ప్రజలందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా నిన్న జరిగిన మరి జెడ్పీటీసీ ఒంటిమిట్ట, అదేవిధంగా పులివెందుల ఎలక్షన్స్ లో ఉమ్మడి కూటమి ఘనమైన విజయం సాధించింది. ఇవాళ ఓట్ల లెక్కింపు జరిగింది. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు తీర్పుని మనం శిరసావహించాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే కూడా ప్రజల యొక్క తీర్పుని మరి గౌరవిస్తే మంచిది. ఓ ప్రజాస్వామ్యబద్ధంగా ఇవాళ ఎలక్షన్ జరిగినాయి. ప్రజలు పులివెందుల్లో దాదాపు ముప్పై మూడేళ్ల తర్వాత ఇవాళ ఓట్లు వేయడానికి స్వేచ్ఛగా ఓట్లు వేసుకున్నారు. ఎంతో సంతోషంగా ఉన్నారు. ప్రజల్లో ఎక్కడా భయం లేదు, కానీ జగన్మోహన్ రెడ్డిలో భయం ఉంది. ఎందుకంటే ప్రజలు ఈ విధంగా తీర్పు ఎందుకు ఇస్తారో ఒకసారి ఆలోచన చేయాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎం గారు తీసుకోవాలి. అదేవిధంగా వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా ఆలోచన చేయాలి. గడిచిన ఐదేళ్లుగా ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు, మరి వైసీపీ పరిపాలన వల్ల ఎన్ని కష్టాలు, అక్రమంగా ఎన్నో కేసులు మరి ప్రజల మీద బనాయించడం జరిగింది. ఏ రోజన్నా మీరు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీ ఎలక్షన్ జరిగినప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా నామినేట్ వేయనిచ్చారా? ఒకసారి ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన చేయండి జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ కూడా నామినేషన్ కూడా వేయనీలే మీరు. ఎవరన్నా నామినేషన్ వేస్తే వాళ్ళ మీద దాడులు చేశారు, గంజాయి కేసు పెట్టారు, మద్యం కేసులు పెట్టించారు, ఎస్టీఎస్ కేసు పెట్టి ఎన్నో విధాల ఐదేళ్లు ఇబ్బంది పెట్టారు. ఎవరైతే టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు మరి పార్టీలో యాక్టివ్గా పనిచేస్తారో వాళ్ళందరి మీద కేసులు బనాయించారు. కనీసం బయటికి రావాలంటే కూడా భయపడేటట్టు మీరు కేసులు పెట్టడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఒంటిమిట్టలో కానీ పులివెందులో కానీ ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వచ్చారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ మీద పట్టుదలతోటి, వీళ్ళిద్దరి మీద నమ్మకంతో ప్రజలు మరి రెండు చోట్ల కూడా జెడ్పీటీసీ ఎలక్షన్స్ గెలిపించడం చాలా గొప్ప విశేషం. ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారి కష్టం, పవన్ కళ్యాణ్ గారు పట్టుదలతోటి వాళ్ళ ఉమ్మడి కుటుంబం ఏర్పాటు చేశారు. దాని మీద నమ్మకంతో ప్రజలు వాళ్ళ స్వచ్ఛందంగా ఓట్లు వేయటం జరిగింది. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలోచన చేయాలి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు అక్రమంగా జైల్లో పెట్టినప్పుడు మీకు ఇవేం గుర్తు రాలేదా? పవన్ కళ్యాణ్ గారు వచ్చి చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి జైల్లో పరామర్శకు వచ్చినప్పుడు వారిని అక్కడ రానిచ్చారా? వారి మీద దాడి చేయలేదా? వారి కుటుంబాన్ని అవహేళన చేయలేదు మీరు? ఒక అసెంబ్లీలోనే, అసెంబ్లీ సాక్షిగా మరి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నువ్వు కానీ మీ ఎమ్మెల్యేలు కానీ మరి చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని ఏ విధంగా అవమానించారు ఒకసారి ఆలోచన చేయండి. వాళ్ళ ఉమ్మడి కుటుంబం ఏర్పడిందంటే అందరూ కూడా కష్టం.